నమస్తే, welcome to SVTV. ప్రచారంలో దూకుడు పెంచిన అర్బన్ టీడీపీ అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ ఇవాళ ఉదయం ఆరు గంటలకే రాజీవ్ చిల్డ్రన్స్ పార్క్ లో ప్రచారం. మార్నింగ్ వాకర్స్ తో కలిసి పార్క్ లో సమావేశం. ఇండోర్ స్టేడియంలో క్రీడాకారులను పలకరించిన దగ్గుపాటి కాసేపు షటిల్ ఆడి అందరినీ ఆకట్టుకున్న దగ్గుపాటి. ఇండోర్ స్టేడియంతో పాటు పార్కులలో సమస్యల దగ్గుపాటి దృష్టికి కనీసం త్రాగునీటి సౌకర్యం కూడా లేదని పలువురు ఆవేదన. పార్కుల్లో నిర్వహణ సరిగా లేదని దగ్గుపాటి దృష్టికి తీసుకొచ్చిన వాకర్స్ టీడీపీ అధికారంలోకి రాగానే పార్కులు, స్టేడియంలో పై ప్రత్యేక దృష్టి. దగ్గుపాటి నగరానికి అభివృద్ధి ఎంత ముఖ్యమో ఆహ్లాదం, క్రీడలు కూడా అంతే ముఖ్యం. ఐదేళ్ల వైసీపీ పాలనలో పార్కులు, స్టేడియంలు అధ్వాన స్థితికి చేరుకున్నాయి. ఖచ్చితంగా వీటిలో మార్పు తెస్తానన్న దగ్గుపాటి ప్రసాద్.
ఒకరికి పది మంది
సాయం చేయండి.
మీరు యూత్
తప్పకుండా.
మీరు పది మందికి చెప్పాలా బాయ్?
ఓఎస్. యాదానికి వేస్తావా?
Sir, okay sir, okay, thank you. Me office.
గట్టి చేయాలా? నేను పార్క్ లో కూర్చున్నప్పుడు నలుగురు చెప్పాలా? నలుగురు చె- నలుగురు చెప్పాలా?
ఇక్కడ కూర్చొనిప్పుడు అందరికి చెప్పాలి పెద్దమ్మ.
ఇదొకటి, ఇదొకటి, ఎంపీ కోటి, ఎమ్మెల్యే కోటి. మహాశక్తి పథకము, యువగళము, ఇది బీసీల రక్షణ చట్టము, ఇంటింటికి నీరు, పూర్ టు రిచ్. నీకు వస్తుంది పెద్దమ్మా పెన్షన్? ఎంత వస్తుంది? మూడు వేలు వస్తుంది. చంద్రబాబు నాయుడు గెలిస్తే నాలుగు వేలు వస్తుంది. ఆ? బస్సులో ఊరికి పోవాలంటే బస్సులో ఫ్రీ. ఆ? పిల్లలకి పదహైదు నూరు పదహైదు వేలు వస్తుంది సంవత్సరానికి. చదువుకునే ఇంట్లో ఎంతమంది ఉంటే పద్దెనిమిది ఏళ్ళు దాటితే.
తుమ్చార్ల సొంత ఊరు. నేను ఇక్కడ సంసారం ఉన్నాను, అక్కడ ఉంటాను. ఏం ఇబ్బంది లేదు లేనా?
అడగాలి కాదు, అడగాలి కదా.
ఆ, అప్పుడే అన్నయ్య పరిచయం నేను.
అక్క, సాయం చేయండి అక్క.
మేము అడిగే పని లేదేనా?
కాదు, ఓటేలా సైకిల్ గుర్తు ఓటేలా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవాలా. చంద్రబాబు నాయుడు గారు సీఎం చేస్తే చేసుకుంటే డెవలప్మెంట్, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, డెవలప్మెంట్ ఉంటుంది. లేకపోతే ఇప్పుడు గ- పోయిన ఐదేళ్ళు ఎట్లుంటుందో ఇ- ఇదే పరిస్థితి. ఆ? సాయం చేయండి అన్న. పెద్దోళ్ళు ఆ? ఆలోచించి ఓటేయండి అన్న. ఆ? అన్న సాయం చేయండి అన్న. ఆ? సైకిల్ గుర్తు ఓటు ఇలా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవాలా.
ఇప్పుడేమో మూడు వేలు ఇస్తున్నారు సార్.
నాలుగు వేలు వస్తుంది చంద్రబాబు నాయుడు ఓటేస్తే. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే నాలుగు వేలు ఇస్తారు.
ఈ మూడు నెలలు కలిపి మళ్ళీ మూడు
పెద్దమ్మా, ఆశీర్వదించో. పెద్ద ఆశీర్వదించో.
రెండు వేలు వచ్చేది.
రెండు వందలు
రెండు వందలు వచ్చేది, రెండు వేలు చేసి.
వేస్తాం నాన్న.
సైకిల్ గుర్తుకేయాల వేస్తావు కదా?
వేస్తాం.
డైరెక్ట్ వెయ్యి రూపాయలు పెరుగుతుంది. రైటా?
అయ్యో నాన్న.
అన్నా సాయం చేయండి అన్నా.
ఓకే ఓకే.
సైకిల్ గుర్తు కోటేలా. బ్రదరు నమస్తే, సైకిల్ గుర్తు కోటేలా, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవాలా? అన్నా సాయం చేయాలన్నా, సైకిల్ గుర్తు కోటేలా. అన్నా సైకిల్ గుర్తు కోటేలా. సాయం చేయండి అన్నా.
మర్చిపోతాం.
రైట్ అమ్మా, పేరెంట్స్ చెప్పండి గట్టిగా.
ఇంట్లో పేరెంట్స్కి చెప్పి ఇంకోటి వచ్చింది నా ఆయనకి, మామ ఈయనకి ఒకటి ఎక్కించి.
ఎవరికి?
ఆడో వస్తే ఇబ్బంది. ఇంకెట్టేమో ఐదు రూపాయలే.
అదే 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 మేలే బయటకు పోతే.
డోర్ టు డోర్ క్యాన్వాస్ చేయడం జరుగుతోంది. దానిలో భాగంగా ఇండోర్ స్టేడియంకి రావడం జరిగింది. ఇక్కడ చూసిన స్పందన చూసి తెలుగుదేశం ప్రభుత్వం రాబోతుంది, మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నాడు. ఇక్కడ స్టేడియంలో కానీ కనీసం మౌలిక వసతులు కానీ లేవు, కనీసం తాగునీటి సౌకర్య సౌకర్యం కానీ లేదు. ఇక్కడ ఇక్కడ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా అడుగుతున్నారు, అన్న గత ఐదేళ్లలో మొత్తం నాశనం అయిపోయింది స్టేడియం అంతా. మన ప్రభుత్వం వచ్చి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత అయిన తర్వాత ఇక్కడ అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, మీరు ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ తీర్చాలని చెప్పేసి క్రీడాకారులంతా కోరడం జరిగింది. వృద్ధులు అయితే మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, మాకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అలాగే ఆ, సూపర్ సిక్స్ పథకాలు వృద్ధులకు కానీ బాగా ఆ, అవగాహన ఆ, ఉంది. అవగాహనలో భాగంగా మా గ్యా- గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి. మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఫ్రీ బస్సులో తిరగచ్చు అంతా మేము అని చెప్పేసి గట్టిగా చెప్పడం జరుగుతూ ఉంది.